దేశంలో ఒక పక్క ఓట్ చోరీ పైన కాంగ్రెస్ పార్టీ పోరాటం జరుగుతుంది. అలాగే ఇటు Mahatma Gandhi పేరు తీసేసి విబిజీ రామ్జీ అనే పేరు కావచ్చు, అలాగే ఇప్పుడు నేషనల్ హెరాల్డ్ కేసుకు సంబంధించి ఈడీ ఏదైతే కేసులు బనాయించి సోనియా గాంధీ కావచ్చు, Rahul Gandhi మీద కేసులు బనాయించే ఉద్దేశం ఏదైతే ఉండడం జరిగిందో, అలాగే సుప్రీంకోర్టులో Bjp కి చెంపదెబ్బగా ఈ తీర్పునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే వీటన్నిటికీ చెంపపెట్టు Bjp కి పెట్టే విధంగా కూడా Congress శ్రేణులన్నీ కూడా సమావేశం కావడం జరిగింది. Bjp ఆఫీస్ వద్ద ధర్నాకు కూడా పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా మనతో పాటు మాట్లాడడానికి రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ రియాజ్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, దేశంలో ఒక పక్క ఓట్ చోరీ కావచ్చు, అలాగే ఉపాధి హామీ పథకాన్ని నీరుగార్చే ప్రయత్నం, అలాగే మీ అధినేత పైన సోనియా గాంధీ కావచ్చు, Rahul Gandhi మీద కేసులు, దొంగ కేసులు బనాయించడం, ఇదంతా చూస్తుంటే ఎట్లాంటి పరిస్థితులు ఉన్నాయనుకుంటున్నారు దేశంలో?
భారత స్వతంత్ర ఉద్యమంతో సంబంధం లేని రాజకీయ పార్టీ భారతీయ జనతా పార్టీ. స్వతంత్ర ఉద్యమ త్యాగాలతో కానీ లక్ష్యాలతో కానీ సంబంధం లేని పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ రోజు నెహ్రూ గారి నేతృత్వ నేతృత్వంలో నేషనల్ హెరాల్డ్ పత్రిక భారతీయుల ఒక ఐక్యత కోసము ఏక ఆ పత్రిక నడపబడింది. We the people of India, the feeling of common consciousness, the feeling of togetherness, the feeling of unity అనే ఒక స్లోగన్ తీసుకొని ఆ రోజు భారతీయులను ఏకం చేసిన పత్రిక నేషనల్ హెరాల్డ్. ఆ నేషనల్ హెరాల్డ్ పత్రికలో నెహ్రూ గారి పాత్ర శ్లాఘించదగింది. సొంత ఆస్తులను ఖర్చు పెట్టుకుని ఆయన పనిచేశారు. ఈ రోజు నెహ్రూ గారి పేరు చెడపడం కోసము గాంధీ గారు స్వతంత్ర ఉద్యమానికి నాయకత్వం వహించి మొత్తం ప్రపంచ చరిత్రలోనే శాంతి అట్లాగే అహింస ద్వారా ఒక స్వతంత్ర పోరాటాన్ని విజయవంతం చేసిన చేయడం సాధ్యమని నిరూపించిన మహనీయుడు ఆయన. ఆ రోజుల్లో నేతా సుభాష్ చంద్రబోస్ మహాత్మా గాంధీని జాతిపితగా అభివర్ణించారు. ఈరోజు గాంధీ గారి పేరును, నెహ్రూ గారి పేరును తూడ్చివేసే ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. ఎందుకు చేస్తుందంటే స్వతంత్ర ఉద్యమంలో వీరి త్యాగాలు లేవు, స్వతంత్ర ఉద్యమంలో వీరి కృషి లేదు, స్వతంత్ర ఉద్యమంలో వీరి పాత్ర లేదు, వాళ్ళు జీరో అక్కడ. కాబట్టి ఈరోజు వాళ్ళు దాన్ని ఇన్ఫీరియర్ కాంప్లెక్స్ బయట బయటపడడం కోసము ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద అబండాలు చేస్తూ ఉన్నారు. నేషనల్ హెరాల్డ్ పత్రికకు సంబంధించి ఏదైనా కూడా లీగల్గా జరిగింది. ప్రతి ఒప్పందాలు కానీ, ప్రతి ప్రక్రియలు కానీ, దాని నిర్వహణ తీరు కానీ ఏదైనా కూడా అది చరిత్ర తెలిసిన పుస్తకం లాగా ఉంది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకులను అపహాస్యం చేయడం ద్వారా, కాంగ్రెస్ పార్టీ నాయకులను అరాజ్ చేయడం ద్వారా, కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను దిగజార్చాలని ప్రయత్నం చేయడం ద్వారా ఆకాశం మీద ఉమ్మివేసే ప్రయత్నాన్ని భారతీయ జనతా పార్టీ చేస్తున్నది. మేమేమంటున్నామంటే వాళ్ళకు పిలిపించారు, Congress ముక్త భారత్ అన్నారు. మేము నలభై నాలుగు సీట్లు నుంచి వంద సీట్లు ఎగబాము. ఈరోజు ఓట్ చోరీ లేకుండా ఈరోజు దేశవ్యాప్తంగా ఘర్ ఘర్ గల్లీ గల్లీ గాంగా ఒకటే స్లోగన్, ఓట్ చోర్ గద్దే చోర్. మేమేమంటున్నామంటే ఈరోజు ఓట్ చోరీ లేకుండా, ఈవీఎం మిషన్ల మీద ప్రయోగాలు లేకుండా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం లేదు. ఈరోజు పార్లమెంట్లో మేము చర్చ చేస్తూ ఉంటే ఒకవైపు ఢిల్లీ వాయు కాలుష్యంలో ఉంటే, ఒకవైపు ఓట్ చోరీ మీద చర్చ జరుగుతూ ఉంటే, మరొక వైపు మొత్తం దేశంలో రూపాయి డాలర్ ఎదురుగా తొంభై ఒక్క పైస తొంభై ఒక్క రూపాయలుగా దీనంగా నిలబడి ఉంటే, ఆ రోజు రోమ్ పరిపాలించిన రోమన్ చక్రవర్తి పిడేలు వాయించినట్టుగా గౌరవ ప్రధానమంత్రి ఈరోజు నరేంద్ర Modi గారు ఇవన్నీ పట్టించుకోకుండా ఆయన విదేశీ పర్యటనలోకి వెళ్ళిపోయినారు. ఇవన్నీ ఏంటికేం చెప్తున్నాయంటే Bjp ఎంత బాధ్యతారహితంగా ఉంది. వాళ్ళు కేవలం ఈవీఎం మిషన్ నమ్ముకున్నారు, ఓర్చో నమ్ముకున్నాం, మేము ప్రజలు నమ్ముకున్నాం. ఈ రోజు కాకుండా రేపైనా, రేపు కాకుండా ఎల్లుండైనా కొన్ని వాస్తవాలు ప్రజలకు తెలుస్తాయి. తెలిసిన తర్వాత Bjp వాళ్ళు వాళ్ళకుండే వాళ్ళ ఇంటిగ్రిటీ ఏదైతుందో, బీజేపీకి సంబంధించిన బేసికల్గా వాళ్ళ కుట్రాలు ఏవైతున్నాయో ప్రజలకు పరిచయమే రోజు చాలా దగ్గరగా వచ్చిందనే విషయాన్ని మీ ద్వారా మేము తెలియాలి.
అలాగే కాంగ్రెస్ పార్టీ దేశంలోని అతిపెద్ద రాజకీయ పార్టీ. అంటే సోనియా గాంధీ, Rahul Gandhi మీదనే కేసులు వేస్తే మిగతా ప్రాంతీయ పార్టీలు అన్నిటి కూడా భయపడతాయి అనే దృక్పథంతో వెళ్తుందని అనుకోవచ్చా?
ఇప్పుడు భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వాన్ని సాధించే పార్టీ. భారతదేశంలో ప్లురాలిటీ ఉంటుంది, బహుళత్వం ఉంటుంది. రాజకీయ పార్టీలు రకరకాల సిద్ధాంతాన్ని, రకరకాల ప్రాంతీయ అస్తిత్వాలను కాపాడుతూ ఉంటాయి. అంటే Congress ముక్త భారత్ అనే కోణంలో వాళ్ళ ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఖతమైతే ఇక ప్రాంతీయ పార్టీలకు అడ్రస్సే ఉండదు, అది వాళ్ళ ఉద్దేశం. కానీ కాంగ్రెస్ పార్టీ Bjp పుట్టక ముందుకు కొన్ని వందల సంవత్సరాల క్రితం పుట్టిన పార్టీ అది. కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, తారేడార్ నుంచి ఐజ్వాల్ వరకు బలమైన యంత్రాంగాన్ని, నాయకత్వాన్ని కలిగి ఉన్న పార్టీ. అట్లాగే గాంధీ గారి కుటుంబం కానీ, నెహ్రూ కుటుంబం కానీ వారి వారి కుటుంబాలు త్యాగాలు చేసే పార్టీ ఇది. ఆ కోణంలో మీ స్లోగన్ ఇవ్వడమే తప్పు. అంటే ప్రజాస్వామ్యంలో మీరు తప్ప ఎవరు ఉండదా? మీరు తప్ప ఎవరు ఉండదు? రాజ రాజరికమా? నెహ్రూ గారు రాజా? అందుకోసం ఆ విధానాలు విధ్వంసకర విధానాలు, ఆ విధానాలు ప్రపంచాన్ని వ్యతిరేకించే విధానాలు కాబట్టి వాటిని మేము బేసికల్గా వ్యతిరేకించే ప్రయత్నం చేస్తాం. ఆ నేపథ్యంలోనే ఆ నేపథ్యంలోనే బేసికల్గా మనం వీటిని, ఈ విషయాల్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఈరోజు గో టు Bjp ఆఫీస్ అంటే Bjp ఆఫీస్ పోదామంటే Bjp ఆఫీస్ మీద దాడి చేయడం కాదు, Bjp ఆఫీస్లో Bjp నాయకులను వ్యక్తిత్వ హననం చేయడం కాదు. కాబట్టి మేమేమంటున్నాం అంటే అది ఇంపార్టెంట్ కాదు, కానీ Bjp ద్వంద్వ ప్రమాణాలు ఏవైతున్నాయో, రాజ్యాంగ వ్యతిరేక విలువలు ఏవైతున్నాయో వాటిని ప్రజలకు పరిచయం చేయడం కోసమే మాత్రమే ఈ స్లోగాన్ని, విధానాన్ని ఎంచుకున్నామని మీ ద్వారా ప్రజానికి తెలియజేస్తున్నాం.
సో మొత్తంగా ఈ రోజు తమ పిలుపు ఏదైతే ఉందో, ఏదైతే Bjp చేస్తున్న నియంతృత్వ పోకడలు కావచ్చు, ప్రజలకు తెలియజెప్పడానికి ఇట్లాంటి పిలుపుని తీసుకోవడం జరిగిందని, లేకుంటే వారి పైన దాడి కాదు, వారి వారి ఆఫీస్కి ముట్టడి అనేది కూడా ప్రజలకు ఏం జరుగుతుందనేది తెలియడానికే ఇట్లాంటి పిలుపుని తీసుకోవడం జరిగిందని రియాజ్ గారు చెప్పడం జరిగింది. బ్రిటిష్ ప్రభాకర్తో గణేష్, SAMAYAM TV, హైదరాబాద్ నుంచి.